జగదేకమోహిని ప్రకృతి స్వరూపిణి. శర్వార్థదేహిని సకలార్థవాహిని భక్తాభదాయిని గణరాజగేహిని. శర్వార్థదేహిని సకలార్థవాహిని భక్తాభదాయిని గణరాజగేహిని. ఓంకారరూపిణి హ్రీంకారవాసిని జగదేకమోహిని ప్రకృతి స్వరూపిణి. మృగరాజవాహన నటరాజునందన అర్ధేందుభూషణ అఖిలాతి శోషణ. మృగరాజవాహన నటరాజునందన అర్ధేందుభూషణ అఖిలాతి పోషణ. కాశికా కామాక్షి మాధురి మీనాక్షి, కాశికా కామాక్షి మాధురి మీనాక్షి, మము బ్రోవవే తల్లి అనురాగ శ్రీవల్లి. ఓంకారరూపిణి హ్రీంకారవాసిని జగదేకమోహిని ప్రకృతి స్వరూపిణి. ఓంకారరూపిణి హ్రీంకారవాసిని జగదేకమోహిని ప్రకృతి స్వరూపిణి, ప్రకృతి స్వరూపిణి, ప్రకృతి స్వరూపిణి.
जय बोलो गोपाल कृष्ण भगवान की जय। गोपाल कृष्ण भगवान की, గోపాలకృష్ణ భగవాన్ की। ఆ విధంగా ప్రకృతి స్వరూపిణి అయినటువంటి ఆ సతీదేవి ఎప్పుడైతే దగ్ధమైపోయిందో అక్కడ ఉన్న వాళ్ళంతా కూడా హాహాకారాలు చేస్తూ ఉన్నారట. అయ్యో, ఈ దక్షుడు చేసినటువంటి ఘోరమైన తప్పిదం వల్లనే సతీదేవి దగ్ధమైపోయింది అని అందరూ నిందిస్తూ ఉన్నారట. ఎప్పుడైతే సతీదేవి దగ్ధమైపోయిందో ఈ వార్తను తెలుసుకొని నారదుడు కైలాసానికి వెళ్ళాట. కైలాసానికి వెళ్ళి ఈశ్వరుడితో చెప్పాడు, ఈశ్వర ఈశ్వర, సతీదేవి యోగాగ్నిలో దగ్ధమైపోయిందయ్యా, దక్షుడు ఇంత అవమానం చేశాడయ్యా అన్న వార్తను మోసుకు వెళ్ళాడు. ఎప్పుడైతే మోసుకు వెళ్ళాడో ఈశ్వరుడి యొక్క క్రోధము మూడవ కన్నును తెరిచాట. తన అర్ధాంగి అయినటువంటి సతీదేవి ఎప్పుడైతే దగ్ధమైందో ఈశ్వరుడు తన జటాజూటము నుండి ఒక వెంట్రుకను లాగి నేల మీద బలంగా మోదాడట. ఎప్పుడైతే బలంగా మోదాడో వీరభద్రుడు ఉద్భవించే, వీరభద్రుడు ఉద్భవించాట. వీరభద్రుడు ఉద్భవించగానే ఈశ్వరుణ్ణి అడిగాట, ఈశ్వర ఏమి నీ ఆజ్ఞ? వీరభద్ర, ఇప్పుడే నీవు దక్షయజ్ఞానికి వెళ్ళు, దక్షయజ్ఞము మొత్తము నీవు ధ్వంసము చేసి వచ్చేయు అన్నాట. వీరభద్రుడు సమస్తములైనటువంటి ప్రమదగణములన్నింటినీ వెంటబెట్టుకొని దక్షుడు ఎక్కడైతే యజ్ఞాన్ని చేస్తూ ఉన్నాడో అక్కడికి వెళ్ళాట. దక్ష యజ్ఞమును పూర్తిగా ధ్వంసం చేయడానికి అక్కడ ఉన్నటువంటి వాళ్ళందరినీ అందరి కాళ్ళు చేతులన్నీ విరగ్గొడుతూ ఉన్నారట. ఆ విధంగా అటు ఇటు చూస్తూ ఉన్నాడు వీరభద్రుడు. ఒక మూలన కనిపించాడు దక్షుడు. వెంటనే వెళ్ళాడు, పెద్ద కరాళమును తీసుకొని దక్ష ప్రజాపతి యొక్క తలను మొండెం నుంచి వేరు చేసేశాట. ఆ విధంగా దక్షుడి తల మొండెము రెండు వేరుగా అయిపోయాయట. వీరభద్రుడు ఇంకా ఉక్రోషము చేత దక్షవాటికను అంతా నేలమట్టం చేస్తే బ్రహ్మాది దేవగణములంతా, ఈ బ్రహ్మాది దేవగణములందరూ కూడా ఈశ్వరుడి దగ్గరికి వెళ్ళారట. హే ఈశ్వర ఈశ్వర ఈశ్వరనాథ, ఈ లోకంలో ప్రజాపతి అంటే లోకమును ముందుకు తీసుకువెళ్ళేవాడు, వాడు బ్రహ్మ మానసపుత్రుడు. నీవు ప్రజాపతి మీద ఇంత కోపం పొందడం సరైనటువంటిది కాదయ్యా ఈశ్వర అని దేవతలు బ్రహ్మాది గణములు అందరూ కలిసి ఈశ్వరుణ్ణి ప్రార్థించారు. ఎప్పుడైతే ఆయన ప్రార్థించారో పరమాత్మ ప్రసన్నమైనటువంటి హృదయం చేత ప్రసన్నమైనటువంటి వాక్కులను పలికారట.
బ్రహ్మదేవ, నాకు ఎవరి మీద ద్వేషం లేదయ్యా. ఈ లోకంలో ఎవరైతే శివనిందను చేయుదురో, శివనిందను ఎవరైతే చేస్తారో వాళ్లకు పట్టే గతి ఏమో చూపించడానికే నేను ఇలా చేశానయ్యా. నాకు దక్షుడంటే ద్వేషం లేదు. ద్వేషం ఉంటే నేను ఎందుకు పరమాత్మను అవుతాను? మనలో చాలా మంది కూడా మాది అడ్డు కొట్టండి, మాది నిలువు కొట్టండి అని చెప్పుకుంటూ ఉంటారు. ఈ అడ్డుకొట్టు నిలువు కొట్టుకు తేడాను ఎప్పుడైతే పెట్టావో నువ్వు అడ్డుకొట్టు అయితే శివుణ్ణి నిందిస్తున్నట్టు, నిలువు కొట్టని చెప్పుకుంటున్నావు అంటే నారాయణుని నిందిస్తున్నట్టు. కాబట్టి వేదం ఏం చెప్పింది? శివాయ విష్ణు రూపాయ శివరూపాయ విష్ణవే శివస్య హృదయం విష్ణోః విష్ణోశ్చ హృదయం శివః. శివుడు విష్ణువు ఇద్దరు వేరు కాదు. శివుడు అంటేనే విష్ణువు, విష్ణువు అంటేనే శివుడు. ఈ విషయం తెలియకుండా ఎవరైతే శివనిందలు చేస్తారో అదిగో వాళ్లకు పట్టే గతేమో చూపించడానికే ఈ విధంగా జరిగిందయ్యా, నాకు ఎవరి మీద ద్వేషం లేదు అన్నట్టు. ఇప్పుడు ఈశ్వరుడు కైలాసం వదిలి ఆ దక్షయజ్ఞం జరిగినటువంటి చోటుకు వచ్చాట. రాగానే అక్కడ ఎటు చూసినా ధ్వంసం కనిపించింది. ఈశ్వరుడు తన చల్లని చూపులతో ఒకసారి ఇలా చూశాట. కాళ్ళు చేతులు విరిగిపోయినటువంటి వాళ్ళందరూ అద్భుతంగా దివ్యమైన శరీరాలతో వాళ్ళందరూ లేచారట. దక్షుడి శరీరమేమో మొత్తం కాలిపోయింది. ఎప్పుడు శరీరంలో ఆ శరీరం నుండి వేరు చేయబడ్డటువంటి తల ఏదైతే ఉన్నదో వీరభద్రుడు కోపం చేత దాన్ని ఉత్తర హోమకుండంలో వేసేశాడు. దక్షుని మొండెం మాత్రమే ఉన్నది. ఇప్పుడు దక్షుణ్ణి కూడా బ్రతికించాలి కాబట్టి ఆ యజ్ఞము కొరకు ఏదైతే బలి పశువుగా తీసుకుని వచ్చారో ఒక అజమును, అంటే మేకను తీసుకొని వచ్చారు. ఆ మేకను తీసుకొని వచ్చినటువంటి ఆ మేక యొక్క తలను తీసి దక్ష ప్రజాపతి యొక్క మొండెానికి అతికించారట. అలా అజము యొక్క తలను కలిగినటువంటి దక్ష ప్రజాపతి ఈశ్వరుడి చల్లని దృష్టి తాకగానే పునర్జీవితుడైపోయారట. కళ్ళు తెరిచి తెరవగానే ముందు కనిపించినటువంటి ఆ దివ్యమంగళమైనటువంటి ఈశ్వర రూపాన్ని చూశాడు. అప్పటి వరకు ఉన్నటువంటి శివద్వేషమంతా కూడా తొలగిపోయింది. తొలగిపోయి శివుణ్ణి అనేకములైనటువంటి స్తోత్రముల చేత పొగిడాడు. నిజంగా శివతత్వం మనకు తెలుసుకోవాలి అంటే మనకు మహిమ్నము అని మహిమ్న స్తోత్రము అని ఉంటుంది. శివుడి గురించి స్తోత్రం చెయ్యాలంటే ఎంత స్తోత్రం చేస్తే సరిపోతుంది? మహిమ్న స్తోత్రంలో చెప్పబడింది, అసితగిరిశ్యామం కజ్జలం సింధుపాత్రం శివుడి గురించి ఒకవేళ రాయవలసి వస్తే అసితగిరిశ్యామం, నల్లని ఒక కొండను బాగా పిండి చేసి చూర్ణము మాదిరిగా చేసి దాన్ని కజ్జలం సింధుపాత్రం, దాన్ని ఓ పెద్ద సముద్రంలో ఆ పొడినంతా వేస్తే అది ఇంకులాగా మారుతుంది. ఆ సముద్రమంత ఇంకుతో ఇప్పుడు ఈశ్వరుని గురించి రాయాలి. మరి రాయాలి అంటే మీరు నేను రాస్తే సరిపోతుందా? యది శారదా, ఆ శారదాదేవి, ఆ సరస్వతీదేవియే ఘంటము పట్టుకుని రాయడం మొదలు పెడితే, ఘంటం అంటే మరి అలాంటి ఇలాంటి పెన్న, కల్పతరు, కల్పతరువునే.